హలో అండి, ముందు రోజు నాన్ వెజ్ తెచ్చుకుంటే ఇంకా చూడండి ఆ రోజు నైట్కి అంత సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ని అయితే ఈ విధంగా వాష్ చేసుకుంటాను. ఏమంటే బర్నర్స్లోకి అంతా పోకుండా చూసుకోవాలండి వాటర్. అలా పోయిందంటే మాత్రం ఇంకా బర్నర్స్ నీట్గా వెలగవు. ఇదండి ఈ విధంగా కిచెన్ కౌంటర్ అంతా కూడా నీట్గా రాత్రి శుభ్రం చేసుకుంటాను. ఏదైనా ఒక క్లీనింగ్ హ్యాబిట్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా అలవాటు పడిపోతామండి. ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ వీక్ నాన్ వెజ్ తెచ్చుకుంటాము. నాన్ వెజ్ తెచ్చుకున్న ప్రతిసారి ఇలాగ క్లీన్ చేయాలంటే కాదు, అట్లీస్ట్ క్లాత్ తీసుకునైనా నీట్గా స్టవ్ని తుడుచుకోవాలన్నమాట. నేను ఎందుకు ఈ విధంగా విమ్ సోప్ లిక్విడ్తో నీట్గా క్లీన్ చేస్తానంటే ఎక్కువ రోజులు బాగా షైనింగ్గా నీట్గా ఉంటుందండి స్టవ్. లేదంటే జిడ్డుగా చూస్తూనే అప్పుడే మనకి షైనింగ్ కూడా లేకుండా అయిపోతాయి అన్నమాట స్టవ్స్. అంత కాస్ట్లీ పెట్టి తీసుకొని నీట్గా మనమైతే మెయింటెనెన్స్ చేయలేదంటే పాడైపోతాయి అన్నమాట. అందుకనే ఈ విధంగా అయితే క్లీన్గా చేసుకుంటుంటాను. ఇదండి సింకులో కూడా సామాన్లు ఏం లేకుండా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదండి ఈ విధంగా స్టవ్ చూడండి ఎంతగా మెరుస్తుందో. కొద్దిగా ఓపికగా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే చిన్న చిన్న రిల్లలు ఉంటాయి చూడండి, అవి అయితే కిచెన్లో చాలా ఎక్కువగా వస్తాయి. నేను ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల అసలు మా కిచెన్లో అయితే ఒక్క రిల్ల కూడా ఉండదండి. ఎందుకంటే ఎవ్రీడే నైటు ఇలా సోప్ లిక్విడ్ వేసి అంతా క్లీన్ చేయడం కాదు, నార్మల్గా ఒక క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తాను. మిక్సీని కూడా ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇదండి ఈ విధంగా మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా చూడండి మార్నింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా తనకైతే చూడండి 8 o'clock అంతా ఎంత హరీబరీగా వెళ్తుంటారో. ఇంకా నేను కూడా రెడీ అవుతున్నాను. ఇక చిన్న చిన్న క్లీనింగ్స్ అన్నీ, సామాన్లు కడగడం లేదా కిచెన్ కౌంటర్ అంతా నీట్గా తుడవడం, ఇలాంటి పనులు నేను చేయలేదనుకోండి అర్లీ మార్నింగ్ చాలా టెన్షన్ అవుతుందండి టిఫిన్ చేయడానికి. అందుకని ఈ విధంగా అయితే నైటే క్లీన్ చేసుకోవాలా. నేను ఎంప్లాయీ కాబట్టి క్లీన్ చేయాలని కాదు, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళకైనా కూడా చిన్నపిల్లలు ఉంటారు లేదా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి టిఫిన్ చేయాలా. అలాంటప్పుడు నైటే క్లీన్ చేసుకున్నాం అనుకోండి హ్యాపీగా అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇదంతా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. ఇంకా పూజ కూడా ఫినిష్ అయిపోయింది. పూజ అయితే నేను చేయనండి, మా హస్బెండ్ పూలన్నీ కోసుకొని వచ్చి తనకి ఇచ్చానంటే తనే చేసేస్తారనమాట. ఇక మా అబ్బాయితో అయితే కొద్దిసేపు అలా మాట్లాడేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంటాను నేను. ఇక ఏవైనా డీప్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎవ్రీడే కొద్దిగా క్లీనింగ్ చేసుకునేటువంటి హ్యాబిట్ని అయితే మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, డీప్ క్లీనింగ్ అయితే not necessary. నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు మామూలుగానే మనం అన్ని చోట్ల తుడుస్తుంటాము. ఇంకేదైనా పండగలు వచ్చిందంటే ఎవరినైనా పిలుచుకొని క్లీన్ చేయించుకున్నామంటే ఎక్కడ కూడా పెద్దగా డస్ట్ అయితే ఉండదు. ఎవ్రీడే చేయలేకపోతేనే చాలా డస్టీగా ఉంటుంది అనమాట ఇంట్లో అంతా. మా మొక్కలన్నీ చూడండి ఎలాగ పచ్చగా ఉన్నాయి. ఎవ్రీడే వాటర్ వేస్తాను కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. ఇంటి ముందర ముగ్గు కూడా చూడండి అర్లీ మార్నింగే పెట్టేసుకున్నాను.
ఇదండి ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. గన్నేరు పూల చెట్టు అయితే మా ఇంటి ముందర చిన్న గార్డెన్ లాగా ఉందన్నమాట. అక్కడ పెద్ద చెట్టు ఉందన్నమాట. ఇంకా దాని నుంచి కోసుకొని రావాలా పూలు. ఈరోజైతే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కాజు కొద్దిగా వేసానండి. ఇలా సింపుల్ టిఫిన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నప్పుడు ముందు రోజు ఇంకా బిర్యానీ కానీ లేదంటే నాన్ వెజ్ చేసినప్పుడు ఆ మరుసటి రోజు నేను ఏం చేస్తానంటే ఇలాగ ఉప్మానో ఉగ్గాని సింపుల్ సింపుల్గా చేసుకునే టిఫిన్లు ఏమన్నా ఉంటే అవి సెలెక్ట్ చేసుకుంటానమాట. అంతే కదండి, ముందు రోజు మసాలా ఫుడ్ అంతా తినింటాము. సో ఆ వేరీ నెక్స్ట్ రోజు లైట్గా ఉన్న ఫుడ్ తింటేనే మనిషికి కూడా చాలా హెల్తీగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది. ఇంకా ఇలాగ ఉప్మా చేసిన రోజు మాత్రం నేను అడిషనల్గా వేరే వర్క్స్ అయితే చేసుకుంటానండి. ఏదన్నా సర్దుకోవడమో అలాగనమాట, కబ్బోర్డ్లలో కావచ్చు లేదా ఇంకా ఎక్కడైనా కొద్దిగా క్లీనింగ్ అయితే చేసుకోవడానికి స్కోప్ ఉంటుందన్నమాట. ఇక మా ఇంట్లో అయితే కబోర్డ్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాగా చాలా సింపుల్ టిఫిన్స్ చేసినప్పుడు ఏం చేస్తానంటే ఒక్కొక్క కబోర్డ్ అలాగైనా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా ఎందుకు కిచెన్లో మనం ఇంతగా క్లీన్నెస్ మెయింటైన్ చేయాలంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి, అవి ఎంత స్ప్రేలు కొట్టినా పోవండి అసలు. ఇలాగ రొటీన్గా ఒక అలవాటు చేసుకోండి మీరు, నీట్గా క్లీన్ చేసుకునేది. అస్సలు ఒక చిన్న పురుగు కూడా రాదనమాట. ఇంకా బల్లెలు కూడా అస్సలు తిరగవండి. లేదంటే కావాలంటే చూడండి అలాగనే వదిలేసేయండి సామాన్లు, బల్లులు వస్తాయి, చిన్న చిన్న పురుగులు వస్తాయి. మీరు ఎంత మరీ క్లీన్ చేసుకున్నా కూడా అవి పోవు అనమాట. అలాగ అవుతుంది కిచెన్ అంతా. అందుకనే మనం ఎవ్రీడే రొటీన్లో మనం రొటీన్గా చేసేటువంటి ఒక హ్యాబిట్లో ఇక కిచెన్ క్లీనింగ్ అనేది ఒక గుడ్ హ్యాబిట్ అండి. డబ్బాల్లో గ్రాసరీస్ ఏమన్నా అయిపోయినా కూడా వాటిని వెంటనే క్లీన్ చేసేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తా కదా, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆరిపోయి ఉంటాయి అనమాట. ఆ డబ్బాల్లోకి మళ్ళీ ఫిల్ చేసుకుంటాను. ఈ విధంగా రొటీన్గా చేసుకోవడం వల్ల నాకు కిచెన్లో డబ్బాలు కూడా సపరేట్గా కడగాల అనేటువంటి పని కూడా ఉండదు. ఇంకా ఏదైనా మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. మనం చేయలేము అనుకుంటే ఇంకా అన్నీ అంతే అనమాట. ఇక ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి వేడి వేడి ఉప్మా. ఆ తర్వాత దీనికి కాంబినేషన్గా మా ఇంట్లో చెనక్కాయ పొడి అయితే చాలా ఇష్టంగానే తింటామండి. ఇదండి తనకైతే ఇంకా టైం అవుతుందని చెప్పేసి సర్వ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఆకుపప్పు అయితే చేశానండి. జీడిపప్పు ఉప్మా, ఆ తర్వాత చెనక్కాయ పొడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆకుపప్పుకైతే ఈ విధంగా కందిబ్యాళ్ళని అయితే 2 గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఇక నీట్గా వాష్ చేసుకొని ఇదండి ఆకుకూరని, ఆ తర్వాత పచ్చిమిర్చి, టమోటాలు, ఆనియన్, తెల్లగడ్డ అన్నీ ఒక చోట పెట్టుకున్నాను చూడండి. ఇంకా గంజిరాకు ఉంది కదా, అదైతే టెర్రస్ పైన ఉండేది కోసుకొని వచ్చానండి. ఇంకా ఏంటి వాణి రోజు చూపించిన పప్పులే చూపిస్తున్నావు అనుకోవద్దండి. ఇంకా రొటీన్గా ఏం చేస్తాం చెప్పండి, ఇంట్లో లేడీస్ ఇంకా రొటీన్గా చేసేటువంటి వంటలే కదా. ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే వెరైటీ వంటలు అయితే వండుతానండి. నార్మల్గా అయితే ఇంట్లో అందరూ వండుకునే వంటలే నేను కూడా చేసుకుంటాను.
ఇదండి అంతటిని వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఆ తర్వాత వాటర్ వేసేసి ఒక 5-6 విజిల్ ఇచ్చానంటే చాలా టేస్టీ అయినటువంటి ఆకుపప్పు అయితే రెడీ అవుతుందండి. ఇక నాకైతే న్యూ సబ్స్క్రైబర్లు వస్తుంటారు కదా, వాళ్ళు కూడా చూస్తుంటారు కదండి. సో ఈ విధంగా అయితే వాటర్ని అయితే వేసేసిన తర్వాత ఇంకా నైట్ అంతా కిచెన్ నీట్గా క్లీన్ చేసుకున్నాను కదండి. చూడండి చాలా త్వరగా అయితే రెసిపీస్ అన్నీ చేసేసి ఇంకా హ్యాపీగా నేను కూడా స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళొచ్చు. ఇంకా రసం పప్పు రెండు కావాలన్నప్పుడు ఇదండి వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసేసి ఇదండి ఉప్పు కూడా వేసిన తర్వాత చూడండి ఏ విధంగా వంపేసుకొని దాన్ని కూడా రసంగా యూస్ చేసుకుంటానో ఇందులో చూపిస్తాను మీకు. పప్పు కట్టండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి తినిపించేటప్పుడు కూడా ఇది ఇష్టంగా తింటారు. ఇంకా దీనికి కూడా పోపు వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అంతా రామేసుకొని రెండింటికి పోపు పెట్టేసుకుంటాను. ఇంకా ఎక్కువ ఎక్కువగా రెసిపీలు చేయడానికి టైం ఉండద్దా నాకు కానీ చెప్పండి, నేను కానీ స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఇదండి ఈ విధంగా వాటర్ కొద్దిగా అందులోకి వేసేసి ఈ పప్పు కట్టునే అండి కొద్దిగా వేసేసిన తర్వాత ఇదండి రెండిటికి పోపు ఏ విధంగా పెట్టుకుంటానో చూపిస్తా చూడండి. ఇంట్లో కంపల్సరీగా రసం కూడా ఉండాలా అనే వాళ్ళు ఇలాగైతే ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా పప్పు ఎప్పుడు చేసినా మీరు ఒకటి గమనించవచ్చు, ఎక్కువగా ఆకుకూరలు బట్టి చేస్తుంటానండి నేను. చూడండి పప్పు తర్వాత రసం రెండు కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. శనక్కాయ పొడి కూడా అంత కంప్లీట్ అయిపోయిందండి. నిన్న నైటే అది కూడా గ్రైండ్ చేసేసుకొని ఇంకా ఒక సీసాలోకి అయితే పోసి పెట్టుకొని ఇంటిని. ఆ తర్వాత ఇందులోకి కాంబినేషన్గా వడియాలో ఏదో ఒకటి ఉండాల్సిందే మా ఇంట్లో. ఇంకా మా అబ్బాయి ఉన్నాడు కదా, సో ఈ విధంగా బొంగులు కొనుక్కొచ్చినవండి, వీటిని అయితే వేయిస్తూ ఉంటాను. బొంగులు ఎంతమంది ఇంట్లోనే వేయించుకొని తింటారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా చిన్నతనంలో అయితే వీటిని అంగట్లో కొనుక్కొని తింటూ ట్యూషన్కి వెళ్ళేదాన్ని. చాలా బాగుంటాయి కదా టేస్ట్కి. ఇంకా పప్పు రసము అలా చేసినప్పుడు ఖచ్చితంగా వడియాలు లేదంటే ఇలాగ బొంగులు లేదా బ్యాట్ వడియాలు అలా కూడా వేయిస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బొంగులు వేయించేటప్పుడు నేను యూస్ చేస్తున్నాను చూడండి, ఆ కడ్డీలాగా ఉండేటువంటి దాంతో వేయించుకున్నామంటే ఆయిల్ అందులో నిలబడదనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు మా ఇంట్లో రెసిపీస్ చూడండి, ఇదో ఈ విధంగా గోధుమ రవ్వ ఉప్మా, తర్వాత పప్పు, ఆ తర్వాత పప్పు కట్టు, ఆ తర్వాత వచ్చేసి చెనక్కాయ పొడి, బొంగులండి. ఈ విధంగా అయితే చేసేసాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.